రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుపే లక్ష్యంగా నాయకులు కృషి చేయాలని ongole పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ongole మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ పిలుపునిచ్చారు. ongole నగరంలోని అస్టోనా ఫంక్షన్ హాల్ నందు క్లస్టర్ యూనిట్ బూత్ ఇన్ఛార్జీలు మరియు నగర కమిటీ సభ్యులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ముందుగా మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి నాయకులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు చేసుకున్నప్పుడే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమవుతుందని, రానున్న ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ బాధ్యతగా తెలుగుదేశం పార్టీ గెలుపుకు కృషి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్, బీజేపీ నాయకులు యోగయ్య యాదవ్, బొద్దులూరి ఆంజనేయులు, టీడీపీ నాయకులు మంత్రి శ్రీనివాసరావు, కామేపల్లి శ్రీనివాసరావు, కోటారి నాగేశ్వరరావు, బండారు మదన్ తదితరులు పాల్గొన్నారు.
వస్తారని ఈ అవకాశం ఇచ్చినటువంటి చైర్మన్
శ్రీనివాసరావు గారికి వేదిక
మన శ్రీనివాస్ రెడ్డి గారిని ఎంపీ అభ్యర్థిగా మన 3 రోజుల క్రితం అనౌన్స్ చేసుకోవటం, ఆయన ఒకసారి మన వాళ్ళందరం కూడా ఎవరైతే డివిజన్ ప్రెసిడెంట్లు ఉన్నారో, అదేవిధంగా బూత్ ప్రెసిడెంట్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా మన క్లస్టర్స్ వాళ్ళందరితో కూడా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేశాం. దానికి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూడా మీ అందరికీ తెలిసిన వ్యక్తే. ఎందుకంటే 35-40 సంవత్సరాల నుంచి మన ఒంగోలులోనే ఉన్న వ్యక్తి, అందరితోటి సంబంధాలు ఉండే వ్యక్తి. అలాంటి వ్యక్తి మళ్ళా మన పార్లమెంట్ అభ్యర్థిగా కావటం, ఒకసారి ఏదైనా కూడా ఒకసారి పరిచయం చేసుకుందామని ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేశాం. దాంతో ఇప్పుడుండే జరుగుతున్న పరిణామాలు ఏం జరుగుతుందనేది కూడా మనం ఒకసారి అవగాహన చేసుకోవాలి. ఈరోజు డివిజన్ ప్రెసిడెంట్లు కూడా పోయినసారి కూడా నేను పిలిచి మనం మాట్లాడా, మనం ఏమేం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది అనేది కూడా చెప్పారు. అది ఒకసారి శ్రీనివాస్ రెడ్డి గారు మాట్లాడిన తర్వాత మళ్ళీ ఒకసారి 5 నిమిషాలు మళ్ళీ మాట్లాడుకుందాం. ఈరోజు వ్యవస్థ ఎట్లాగైపోయిందంటే మరీ కక్ష సాధింపులు ఎక్కువ చేస్తున్నారు. ఒక పక్క ఎన్నికల కోడ్ వచ్చింది. ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత కూడా కొంతమంది police వాళ్ళు చాలా అత్యుత్సాహాలు చూపిస్తున్నారు. వాళ్ళు ఎవరైనా కూడా మన పార్టీలో చేరితే వాళ్ళ అతని మీద కానీ ఇబ్బందులు లేకుండా, కేసులు లేకుండా ఉంటే వాళ్ళ తమ్ముల మీద ఏమన్నా ఉందేమో చూస్తున్నారు, వాళ్ళ ఇంట్లో ఏమన్నా ఉన్నాయేమో చూస్తున్నారు. ఆ విధంగా కూడా ఇబ్బందులు పెట్టి ఏదైనా సరే వాళ్ళు ఏదో విధంగా భయపెట్టే పరిస్థితులు ఈరోజు చేయటం జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. రీసెంట్గా ఒక అతను జరిగితే అతనికి రోజు కూడా పోలీసులు ఇంటికి పోవటం, నీది ఆల్రెడీ రౌడీ షీటర్ ఉందంటాం, లేకపోతే ఇంకో ఇబ్బందులు ఉన్నాయంటాం, ఆ విధంగా ఇబ్బందులు పెట్టి మళ్ళా తీసుకొచ్చి మళ్ళీ కండవలు వేయటం, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. దీన్ని మీ అందరూ కూడా చాలామంది మీద కూడా ఇంకా తెలియకుండానే మీకు అందరూ కూడా ఫోన్లు వచ్చి ఉంటాయి. కాబట్టి వాళ్ళు వచ్చినా కూడా మన వాళ్ళు కొంతమంది అయితే నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, మేమైతే తెలుగుదేశం, రేపు తెలుగుదేశం పార్టీకే ఓటేస్తాం, నువ్వు ఏ కేసులు పెట్టుకుంటావో మాకెందుకని గట్టిగా ఉండే వాళ్ళ జోలికి వాళ్ళు రావట్లా. ఎవరైతే భయపడతారో వాళ్ళ జోలికి వచ్చేసి వాళ్ళ కుటుంబంలో ఇబ్బందులు ఉన్నాయి చూసి వాళ్ళ ఇబ్బందులు పెట్టే పరిస్థితులు వస్తున్నాయి. మీకు నేను ఒకటే తెలియజేస్తున్నా, అంటే మాకు తెలియకుండానే మీ అందరి దగ్గరికి ఎవరో ఒకరి దగ్గరికి రావటం, బెదిరియటాలు ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి మీరు దేనికి భయపడద్దు. పాత కేసులు ఏదున్నా సరే, రౌడీ షీటర్లు ఉన్నా సరే, ఏదున్నా కూడా మీకు మేము అండగా ఉంటాం. మీకు ఇబ్బంది వచ్చి మీకు ఎట్లాగా ఏదైనా జరుగుతుంది అన్నప్పుడు మాకు తెలియపరచండి, తప్పకుండా మేము ఏం చేయాలో ఆ రోజు మీరు చూస్తారు. కాబట్టి మీరంతా కూడా భయపడి ఈల్డ్ అయ్యే పరిస్థితి మాత్రం మీరు తెచ్చుకోవద్దని చెప్పి మీ అందరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఏదైనా కూడా మనకు సమస్య ఉంటే తెలియపరచండి, అంతేగాని మీరు ఏదో భయపడి ఏదో చేసేస్తారని వీళ్ళు ఏమీ చేయలేరు, ఏం పీకలేరు. 5 ఏళ్ళు ఏం పీకలా వీళ్ళు, ఇంక 20 రోజుల్లో వీళ్ళు ఏం చేసే పరిస్థితులు కూడా ఉండవు. కాకపోతే మానసికమైన ఏదో బెదిరింపులు చేస్తారు. ఈ police వాళ్ళు కూడా ఇంకా ఈ వారం రోజుల్లో ఈ police వాళ్ళు కూడా ఎవరైతే హత్య చేశారో వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. కాబట్టి మనం ఎవరికి భయపడే వల్ల ధైర్యంగా మీరంతా కూడా మీరు చేయాల్సిన పనులు, మనం చేసేది ఏం చేస్తే బాగుంటుందో ఆ కార్యక్రమాలు మీరు సీరియస్గా చేయాలని చెప్పి కూడా మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నా. అతను మన సైకో అంటే తెగ బాధపడిపోయాడు. ఎవరో అబ్బేమో తెగ మాట్లాడాడు, మా పిల్లవాడిని సైకో సైకో అంటున్నాడు అని. ఇవన్నీ ఏం మాటలు, ఏం పనులు ఇవన్నీ? సైకో పనులు కాక ఏం పనులు? అదే కానీ 14 సంవత్సరాలు మనం ఆ రోజు 5 సంవత్సరాలు మనం ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు మనం చేసిన కార్యక్రమాలు ఏదో ప్రజలకు చెప్పుకోగలిగాం. ఈ రోజుకి కూడా మేము ఏం చేసామో మనం చెప్తున్నాం, మనం పాంప్లెట్లు ఇస్తున్నాం, ఒక్కో డివిజన్కి 5 కోట్లు పనిచేసాము, ఇప్పుడు ఏం చేశాడని చెప్పేసి మేము అడుగుతుంటే వీళ్ళు ఎంతసేపటికి వాళ్ళ ఇంటి మీద పడి నీకు డబ్బులు కావాలా, లేకపోతే నీకు ఆ పాత కేసులు ఉన్నాయి, ఎప్పుడో 6 సంవత్సరాల ముందుండే కేసుల మీద నేను పిలుస్తున్నారు, స్టేషన్ పిలుస్తున్నారని కానిస్టేబుల్ పోవటం, ఏం పద్ధతులు ఇవంతా? ఇదే పద్ధతి కానీ మనం ఆ రోజు చేస్తుంటే ఈ కొంతమంది ఎదవలు తిరగలుగుతారా? అసలు బజార్లో కనపడతారా వీళ్ళు? ఆ పనులు మనకు చేత కదా, చేత కాకుండా చేయలేదు ఆ రోజు.
దేనికైనా ఒక పద్ధతి, హద్దు ఒకటి ఉంటుంది. ఈ హద్దు దాటిపోయి వాళ్ళ ఇష్టారాజ్యంగా చేస్తే మాత్రం మనం కూడా ఊరుకునేది లేదు. నేను కూడా చెప్పాను, police స్టేషన్ ఎవడైనా కానీ వస్తే ఇంటికి మీరు ఫోన్ చేయండి, ఏ స్టేషన్ అయితే ఆ స్టేషన్కి పోదాం. ఎందుకు వస్తాడు వాడు, ఎందుకు మనల్ని పిలుస్తారు, ఎందుకు మనల్ని ఇబ్బంది పెడతారు, వాళ్ళు ఏ విధంగా తొత్తుల్లాగా ఎందుకు చేస్తున్నారు అనేది కూడా మనం చూస్తాం. దాని విధంగా ముందుకెళ్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మనం ఎవ్వరం కూడా మీరు అధైర్యపడద్దు, భయపడద్దు, కలిసికట్టుగా పనిచేద్దాం. ఈరోజు మెజార్టీ కోసం పోరాడుతున్నాం. ఖచ్చితంగా మంచి మెజార్టీతోటి ఈసారి Ongole ఒకసారి కానీ ఈసారి గెలిచిందంటే ఎవరు కూడా ఇంకా వాళ్ళు కనపడరు. ఇంకా మళ్ళా ఆయన ఒక్కసారి అంటున్నాడు కదా, ఒక్క అవకాశం, ఒక్క అవకాశం. ఆ ఒక్క అవకాశం రేపు కొడుకు కూడా ఉండదు, కొడుకు కూడా కనపడ్డు. ఆ విధమైన పనులు చేస్తాం, ఆ విధంగా జనాల్లోకి వెళ్తాం. 5 ఏళ్లలో మనం పనులు చేసి జనాల్లోకి వెళ్ళిపోవటం కొన్ని పొరపాట్ల వల్ల కొన్ని ఇబ్బందులు జరిగినాయి. మన కార్యకర్తలను కరెక్ట్గా లేక చూసుకోవటం, ఎప్పటికప్పుడు మాట్లాడుకోలేకపోవటం, ఆ పొరపాట్లు అప్పుడు జరిగినాయి కాబట్టి మనోళ్ళు ఆ రోజు సీరియస్గా పనిచేయలేకపోయారు. ఈ 5 ఏళ్ళు మనోళ్ళు కరెక్ట్గా ఉన్నారు కాబట్టి మన జోలికి ఎవరు రాలేకపోయారు. ఈరోజు పూర్తిగా ఎక్కడికి పోయినా కూడా ఒక నమ్మకం అనేది ఉంది. రేపు మళ్ళా వచ్చింది అంటే ఇంక ఒంగోలులో మళ్ళా తెలుగుదేశం పార్టీ అనేది శాశ్వతంగా ఉండేటట్టుగా దాన్ని పర్మనెంట్గా చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. కాబట్టి మనం కూడా మీరు సీరియస్గా అందరం కలిసికట్టుగా ఇంకా 37 రోజులు ఉంది, దగ్గరికి వచ్చేసింది కౌంట్ డౌన్. మనం ఏం చేసినా 37 రోజులు, మనం ఎంత పోరాడినా 37 రోజులు, 38వ రోజు ఓటింగ్. కాబట్టి పరిస్థితులు కూడా మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి, బయట వాతావరణం ఎలా ఉందో అర్థం చేసుకోండి. ఇవన్నీ కూడా మీరు గమనించుకొని ప్రతి ఒక్కరు కూడా మనం సీరియస్గా చేయాలని చెప్పేసి కూడా కోరుకుంటా ఉన్నా. మన ఎంపీ గారు కూడా అందరికీ తెలిసిన వ్యక్తి, ఖచ్చితంగా మంచి మెజార్టీతోటి రేపు మళ్ళా ఎంపీ గారు గెలిచే విధంగా మనం చేస్తామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈరోజు బీజేపీ కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళందరూ కూడా ఇలాంటి వ్యక్తి మళ్ళా ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం ఏ పరిస్థితి ఉంటుంది ఒక్కసారి మనందరూ కూడా ఆలోచించుకోండి. ఎందుకంటే ప్రతి ఇంట్లో ఇబ్బందులు పడతారు. ఈరోజు ఎలక్షన్స్ అయిపోయి కోడ్ వచ్చినా కూడా వీళ్ళు ఈ రకంగా బిహేవ్ చేస్తూ ఉంటే రేపు నిజంగానే మళ్ళా గవర్నమెంట్ వస్తే మనుషుల్ని అసలు రోడ్డు మీద బతకనిస్తారు అనేది కూడా ఒకసారి మనం ఆలోచించుకోండి. అలాంటి వ్యవస్థను తీసుకొస్తారు. ఇంకా అలాంటి పరిస్థితి కూడా ఉండే పరిస్థితులు వస్తాయని చెప్పి ఈరోజు మన పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళు అందరూ కూడా కలిశారు. ఈరోజు ఎక్కువ మనం అందరం ఉమ్మడిగా ఉన్నాం.
మాగుంట కుటుంబాన్ని ఇప్పుడు 33 ఏళ్ల నుంచి మీరు ఎప్పుడు కూడా ఆదరించారు. పార్టీలకు అతీతంగా కూడా మీరు మమ్మల్ని కూడా ఆదరించారు. సేవ చేయటం అనేది మాగుంట సుబ్బరామరెడ్డి గారు మాకు నేర్పించిన ఇది విద్య. ఆయన 1991 సంవత్సరంలో మొదటిసారిగా పార్లమెంటుకు పోటీ చేసి ఈ ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా క్షుణ్ణంగా కూడా తెలుసుకొని వారు అకాల మరణం చెందిన తర్వాత మా వదినమ్మ గారు పార్వతమ్మ గారు కూడా ఉండటం కూడా చూసాం. ఆ తర్వాత నేను పార్లమెంటు మెంబర్గా కూడా కంటిన్యూ అవుతూ వస్తున్నాం. ఎప్పుడైనా అభివృద్ధి చూడాలన్నప్పుడు ఒక ఆనందంగా మాగుంట కుటుంబానికి ఏం చేస్తే బాగుంటుంది ఇక్కడ ongole ప్రజలకు అనేది ఎప్పుడూ ఆలోచిస్తుంటాం. ఆ మార్గానే మా అబ్బాయి తనయుడు కూడా మాగుంట రాఘవరెడ్డి కూడా దాన్ని ఆ దారిలో కూడా నడుస్తున్నారు. ఈరోజు ఎన్నికలు వచ్చాయి. ఈ ఎన్నికల సమయంలో సోదరులు జనార్దన్ గారు అయితే ఆత్మీయ సమావేశం అనేది ఏర్పరచాలి. క్లస్టర్ హెడ్స్ ఉన్నారు, యూనిట్ హెడ్స్ ఉన్నారు, బూత్ ఇన్ఛార్జీలు ఉన్నారు, డివిజన్ వార్లుగా వాళ్ళందరూ ఉన్నారు. కాబట్టి వారితో మీరు ఒకసారి కలుసుకుంటే బాగుంటుందని చెప్పారు. చాలా సంతోషం ఇది నాకు కూడా. మిమ్మల్ని అందరినీ కూడా చూడాలని, మీతో కూడా కొంత సమయం కూడా గడపాలనేది నేను ఎప్పుడు కూడా అనుకుంటున్నాను. ఒక మంచి అవకాశం ఇచ్చారు జనార్దన్ గారికి, వారికి కూడా ధన్యవాదాలు కూడా మీకు తరఫున తెలుపుతూ ఉన్నాను. నేను ఎన్నికల సమయంలో తెలుసు ఎక్కువగా పనిచేయాలనేది వేరే. 5 సంవత్సరాలు ఏంటంటే దూరంగా ఉన్నాం. 2014 నుంచి 19 వరకు మన జాతీయ అధ్యక్షులు వారు మాజీ ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు పిలుపు మేర 2014లో తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. 2014 నుంచి 19 వరకు ఎంతో అభివృద్ధిని చూశాం. ఆ తర్వాత 2019 సంవత్సరంలో వైకాపా ప్రభుత్వంలో కూడా వెళ్ళటం కూడా జరిగింది. అక్కడ ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి చూడలేదు. తర్వాత ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు చెప్పి, శ్రీనివాసరెడ్డి గారు మీరు ఇక్కడ ఉండాలి, మరొకసారి మరలా కూడా పోటీ చేయాలి అని అన్నారు. నేను మొదటగా మా అబ్బాయి రాఘవరెడ్డి పోటీ చేస్తే బాగుంటుందని వారికి చెప్పాను. అయినా తర్వాత వారు ఒకటే తర్వాత మమ్మల్ని అందరినీ కుటుంబ సభ్యులను పిలిచి, ఈ దఫాకి మీరు రిటైర్మెంట్ వద్దు, మీరు కూడా పోటీ చేస్తే ఎన్డీఏ ప్రభుత్వం అనేది కూడా అక్కడ ఉంటుంది కాబట్టి ఢిల్లీలో మీ అవసరం కూడా ఉంటుందనేది వారి కోరిక మీదట మీ అందరి ఆశీస్సులతో నేనే పోటీ చేయటం అనేది కూడా జరుగుతుంది. మన రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మరొకసారి మరలా మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం ఉన్నదనే చెప్తున్నాను నేను.
రాష్ట్రం అధోగతి పాలైంది 5 సంవత్సరాల కాలంలో. ఇప్పుడు రాబోయే రోజులు అనేది ఇక్కడ స్వర్ణ యుగం అనేది బీజేపీ నాయకత్వం అంటే మోడీ గారు ఆలోచించి ఈ కూటమిలో కూడా రావటం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ కూటమిలో కూడా ప్రముఖమైన పాత్ర తీసుకోవటం అని అంటేనే మీకు అర్థమవుతుంది. ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా అధోగతి పట్టింది, రాష్ట్ర పురోగతి కొరకు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఉంటేనే కేంద్రం నుంచి కూడా రాష్ట్రానికి నిధులు ఇచ్చేదానికి మనకు సరిగా ఉపయోగపడుతుందని ఆలోచించిన తర్వాతే మోడీ గారు ఈ కూటమిని కూడా ఏర్పరచడం జరిగింది. ఎన్నికల్లో చూస్తున్నాం మనం, ఇప్పుడే జనార్దన్ గారు చెప్పారు, మిగతా వక్తలు కూడా చెప్పారు, రాబోయే రోజులు అనేది చాలా కష్టంగా ఉంటాయనేది కూడా. 37, 38 రోజులైనా కూడా, ఎందుకంటే ఎప్పుడు కూడా సంతోషంగా భావిస్తూ ఉంటాను నేను మిమ్మల్ని అందరినీ చూస్తుంటే. 2014 సంవత్సరంలో చూసా నేను, 25 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండి ఆ తర్వాత తెలుగుదేశం పార్టీకి వచ్చినప్పుడు ఎంత డిసిప్లైన్తో తెలుగుదేశం కార్యకర్త అనేవాడు పనిచేస్తాడనేది చూసి చాలా ఆనందపడ్డాను నేను. అప్పుడే చూసాం మనం, కదలిరాండి కదలిరాండి తెలుగుదేశం కార్యకర్తలారా అనేది ఒక పాట. ఎప్పటికీ అది తలలోనే ఎప్పుడు కూడా గింగిరంలో తిరుగుతూనే ఉంటున్నప్పుడు అంటే అంత డిసిప్లైన్డ్ కార్యకర్తలు అనేది. ఈ 5 ఏళ్ల పరిపాలనలో మేము కూడా చూసాం, వైఎస్ఆర్లో ఉన్నప్పుడు కూడా ఎక్కడా కూడా మొక్కుపోయి ఎక్కడా ఏంటంటే ఒక విధమైన ఒక బాధతో లేకుండా మనం పోరాడుతాం, మన ప్రభుత్వం వస్తుంది అనేది ఈ కార్యకర్తల్లో ఉత్సాహం నేను ఎప్పుడు కూడా దూరంగా ఉన్నా చూస్తున్నాను నేను. అదేవిధంగా ఎన్నికలు వచ్చాయి, ఈ ఎన్నికల్లో అభ్యర్థులుగా పోటీ చేస్తున్నాం. మీకు అందరికీ పరిచయం వ్యక్తే పెద్దలు దామచర్ల ఆంజనేయులు గారు మనవరు, దామచర్ల జనార్దన్ గారు కూడా అహర్నిశలు కూడా పనిచేస్తూ 5 సంవత్సరాల కాలాన్ని ఈ పార్టీని ఇంత పటిష్టంగా కూడా తీసుకొచ్చారన్నట్టే వారే సరైన నాయకుడు ఒంగోలుకు అనేది మీరు ఒక్కసారి నిరూపణ చేయాలి అని రాబోయే ఎన్నికల్లో కూడా వారికి అత్యధిక శాతంతో కూడా ఇప్పుడే చెప్పారు పెద్దలు, 40,000 దాటేటట్టుగా కూడా మెజార్టీ కూడా వచ్చేటట్టు మీరు చేయవలసిందిగా నేను కోరుతున్నాను. నేను సమయం తక్కువ ఉంది కాబట్టి ఎక్కువ మీతో కూడా సమయం గడిపేదానికి ఇంకొక మరొకసారి వస్తాం. అదేవిధంగా మాగుంట కుటుంబాన్ని కూడా ఆదరించమని మరొకసారి మీకు అందరూ కూడా తెలుపుతున్నాను. మీ సేవలోనే ఉండాలనేది మాగుంట కుటుంబం లక్ష్యం. అది మీరు ఎన్ని సంవత్సరాలు మమ్మల్ని ఏంటంటే ఈ సేవలో ఉంచేదాని కొరకు ఈ విధంగా మీరు చూపించే ఆదరణ మీరు ఆదరణ ఎప్పటికి కూడా మాగుంట కుటుంబం కూడా మర్చిపోలేదు. దయచేసి మిమ్మల్ని రాబోయే ఎన్నికల్లో మీకే తెలుసున్నప్పుడు సైకిల్ గుర్తుకే వేసి అసెంబ్లీకి పోటీ చేస్తున్న దామచర్ల జనార్దన్ గారిని, పార్లమెంట్కి పోటీ చేస్తున్న నన్ను మాగుంట శ్రీనివాసరెడ్డిని అత్యధిక ఓట్లతో కూడా గెలిపించవలసిందిగా సైకిల్ గుర్తుకు వేసి మిమ్మల్ని అందరినీ.